వస్తే వెల్కమ్ టు నేట్ సూర్య న్యూస్ ఏనాటి వార్తా విశేషాలు పద్దెనిమిది లోక్సభ తొలి సమావేశాలు ప్రారంభమయ్యాయి ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన సభ్యులంతా కూడా ఈ పార్లమెంట్ భవనానికి ఇచ్చేశారు ఇక వరుసగా మూడోసారి ప్రధానిక బాధ్యతలు తీసుకున్న నరేంద్ర మోదీ పార్లమెంటు వద్దకు చేరుకొని మెడతో మాట్లాడారు పద్దెనిమిదిలో లోక్సభ తొలి సమావేశాలు కొనసాగుతున్నాయి సభ్యులతో ప్రోటోమ్ స్పీకర్ భర్తు హరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేయించుతున్నారు తొలుత ప్రధాని మోదీ వారణాస్ ఎంపీగా ప్రమాణం చేశారు అనంతరం కేంద్ర మంత్రులు ఇతర సభ్యులు ప్రమాణం చేస్తున్నారు ఈ క్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి రామ్మోహన్ నాయుడు తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు తొలి రోజు రెండు వందల ఎనభై మంది ఎంపీలు ప్రమాణం చేయనున్నారు మిగిలిన వారు మంగళవారం ప్రమాణ స్వీకారం చేస్తారు అనంతరం స్పీకర్ ఎన్నికకు నామినేషన్ కార్యక్రమం మొదలవుతుంది ఈ నెల ఇరవై ఆరున స్పీకర్ ఎన్నిక పూర్తవుతుంది ఇరవై ఏడున రాజ్యసభ సమాపేశాలు కూడా ప్రారంభమవుతాయి अदे रोज उभय सब उदेश राष्ट्रपति द्रौपदी मुर्मू प्रसंग भी एक सरकार को पसंद किया है, मतलब उसकी नीयत पर मोहर लगाई है उसकी नीतियों पर मोहर लगाई है जनता जनार्दन के प्रति उसके समर्पण भाव को मोहर लगाई है और मैं इसके लिए देशवासियों का हृदय से आभार व्यक्त करता हूं गत दस वर्ष में जिस परंपरा को हमने प्रस्थापित करने का निरंतर प्रयास किया है क्योंकि हम मानते हैं कि सरकार चलाने के लिए बहुमत होता है लेकिन देश चलाने के लिए सहमति बहुत जरूरी होती है और इसलिए हमारा निरंतर प्रयास रहेगा कि हर किसी की सहमति के साथ हर किसी को साथ लेकर के मां भारती की सेवा करें 140 करोड़ देशवासियों की आशा आकांक्षाओं को परिपूर्ण करें हम सबको साथ लेकर के चलना चाहते हैं सबको साथ लेकर के संविधान की मर्यादाओं का पालन करते हुए निर्णयों को गति देना चाहते हैं अठारहवीं लोकसभा में हमारे लिए खुशी की बात है कि युवा सांसदों की संख्या अच्छी है और हम जब 18 की बात करते हैं तो भारत की परंपराओं को जो जानते हैं भारत की सांस्कृतिक विरासत से जो परिचित हैं उनको पता है कि हमारे यहां अठारह अंक का बहुत सात्विक मूल्य है गीता के भी अठारह अध्याय है कर्म कर्तव्य రాహుల్ గాంధీ రాజీనామాను తగ్గిన కాంగ్రెస్ బాలెం కేరళలోని వైనాడ్ లోక్సభ సభ్యత్వానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల రాజీనామా చేసిన విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో రాహుల్ రాజీనామాను లోక్సభ ప్రోటం స్పీకర్ హరి మహతాబు ఆమోదించారు ఇవాళ ఉదయం పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలు ప్రారంభమైన అనంతరం రాహుల్ రాజీనామాను ఆమోదించారు కాగా ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ వయనాడుతో పాటు యూపీలోని రాయ్బరేలీ నుంచి కూడా పోటీ చేసిన విషయం తెలిసిందే రెండు చోట్ల ఆయన గెలుపొందారు అయితే ఎన్నికైన పద్నాలుగు రోజుల్లోగా ఒక స్థానాన్ని రాహుల్ వదులుకోవాల్సి ఉంటుంది దీంతో నిబంధనని అనుసరించి వైనాడును వదులుకున్నారు ఇకపై ఆయన రాయ్ ఎంపీగా కొనసాగుతున్నారు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో తొంభై తొమ్మిది సీట్లే వచ్చాయి కానీ మహారాష్ట్ర నుంచి ఎన్నికైన రెబల్ అభ్యర్థి కాంగ్రెస్ కి మద్దతు ఆ పార్టీ లోక్సభ ఎంపీల సంఖ్య వందకు చేరుకుంది ఇప్పుడు రాహుల్ రాజీనామాతో మళ్లీ తొంభై తొమ్మిదికి తగ్గింది Honorable members, I have to inform the House that Honorable Speaker had received a letter dated 17th June 2024 from Sri Rahul Gandhi, an elected member from the Wayanad parliamentary constituency of Kerala, resigning his seat in Lok Sabha. The Honorable Speaker has accepted the resignation of Sri Rahul Gandhi with effect from 18th June. On the name of a member being called by the Secretary General, the member may proceed from the place she or he is occupying to one of the podiums placed on either side of the Speaker's chair. A copy of the form for oath or affirmation, in accordance with the third schedule to the Constitution of India, as the case may be, will be kept for the use of the member. The member will face the House while making the oath or affirmation and then wish the chair thereafter the member will proceed to show the original election certificate at the table of the house and sign the roll of members లోక్సభ సభ్యులుగా దగ్గుపాటి పురంధేశ్వరి ప్రమాణ స్వీకారం చేశారు పాటు బండి సంజయ్ కూడా తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు మంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వికసిత భారత్ ఆత్మ నిర్భర్ భారత్ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని పురంధేశ్వరి పేర్కొన్నారు లోక్సభ సభ్యులుగా దగ్గుపాటి పురంధేశ్వరి బండి సంజయ్ లు ప్రమాణ స్వీకారం చేశారు ఇద్దరు కూడా తెలుగులో ప్రమాణం చేశారు వీరితో పాటు ఎంపీ కలియశెట్టి అప్పలనాయుడు కూడా ప్రమాణం చేశారు ఈ సందర్భంగా పురంధేశ్వరి ట్వీట్ చేశారు పద్దెనిమిదవ లోక్సభకు సభకు పార్లమెంటు సభ్యురాలుగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఆమె తన ట్వీట్ లో పేర్కొన్నారు దగ్గుబాటి పురంధేశ్వరి అని నేను లోక్సభ సభ్యురాలుగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడతాన్ని నా బాధ్యతల్ని శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం నిర్వహించడం జరిగింది ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సీఎం చేసిన ఐదు సంతకాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఆరు శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు పోలవరం అమరావతి విద్యుత్ పర్యావరణం మద్యం ఆర్థిక అంశాలతో పాటు శాంతి భద్రతల అంశంపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించారు కేబినెట్ భేటీ అనంతరం రాజకీయ అంశాలపై మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు మంత్రి నారా లోకేష్ ఇవాళ బాధ్యతలు స్వీకరించారు విద్య ఐటీ ఆర్టీజీ శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు వేద పండితులు మంత్రోట్ సరణ నడుమ సచివాలయంలోకి అడుగుపెట్టిన లోకేష్ నాలుగో బ్లాకు ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నంబర్ రెండు వందల ఎనిమిది చాంబర్లో బాధ్యతలు స్వీకరించారు మెగా డిఎస్సీ దశరంపై కూడా లోకేష్ తొలి రాష్ట్ర మానవ వనరుల ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి నారా లోకేష్ సచివాలయంలో సోమవారం నిరాడంబరంగా బాధ్యతలు స్వీకరించారు వేద పండితుల మంత్రోత్సరణ నడుమ సచివాలయంలో కడుగుపెట్టిన లోకేష్ నాలుగో బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ రెండు వందల ఎనిమిది ఛాంబర్ లో బాధ్యతలు చేపట్టారు మెగా మెగాడిఎస్సీ విధి విధానాలకు సంబంధించిన ఫైలుపై లోకేష్ తొలి సంతకం చేసి కు పంపారు పలువురు విద్యార్థి ఉపాధ్యాయ సంఘ నాయకులు లోకేష్ ను కలిసి అభినందనలతో ముంచెత్తారు బాధ్యతల స్వీకరణ సందర్భంగా మంత్రులు గుమ్మడి సంధ్యారాణి ఎస్ సవిత టీజీ భారత్ మాజీ ఎంపీ గల్లా జయదేవ్ శాసనసభ్యులు పల్ల శ్రీనివాసరావు బోండా ఉమామేశ్వరరావు భాష్యం ప్రవీణ్ నక్కా ఆనందబాబు ఎమ్మెల్సీలు పరుచూరి అశోక్ బాబు మాజీ ఎమ్మెల్సీలు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నాగుల్ మీరా కలిసి తెలిపారు కూటమి పరిపాలన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ప్రజలకు అందించాలని సంకల్పించారని అత్యంత కీలకమైన గనులు భూగర్భ వనరులు ఎక్సైజ్ శాఖలు నాకు కేటాయించడం ఒక గురుతర బాధ్యతగా భావిస్తున్నట్లు సమర్థవంతంగా పనిచేసి వాటి ద్వారా రాష్ట్ర ఖజానాకు ఆదాయం చేకూర్చడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని మంత్రి కొల్లు రవీంద్ర ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ కోసం టాలీవుడ్ నిర్మాతలు ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి విజయవాడకు బయలుదేరారు వీరిలో అశ్విని దత్తు అల్లు అరవింద్ ఎర్నేని నవీన్ దగ్గుపాటి సురేష్ బాపు టీచి విశ్వప్రసాద్ సుప్రియ యార్లగడ్డ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు కృష్ణం తదితరులు ఉన్నారు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు విజయవాడ క్యాంపు కార్యాలయంలో పవన్ తో భేటీ అయ్యారు ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల్ని వారు పవన్ దృష్టికి తీసుకువచ్చారు సినిమా టికెట్ల ద్వారా పెంపు వెసులుబాటుతో పాటు థియేటర్ల సమస్య పైన పవన్ తో చర్చించారు देख जितना तू ये अच्छा ना दिया दे यार ना बोलना है ओके ये ले ले तू ले ले बात करो एक बार एक बार करो बातें तो एमओ जेसे तो है क्योंकि इन्हें साले देखते हैं आ रहा है अच्छा मेरा बात करो ठीक है అమరావతి ఉద్యమ ఆకాంక్షలు నెరవేరేలా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటంపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు రాజధాని పనులు ప్రారంభమైతే తిరుమలకు పాదయాత్రగా వస్తామని గతంలో అమరావతి రైతులు మొక్కుకున్నారు టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే రాజధాని పనుల్లో కదలిక రావడంతో తిరుమల శ్రీ వెంకటేశ్వరునికి కృతజ్ఞతలు చెప్పుకోవటానికి మొక్కు చెల్లించుకోవడానికి యాత్ర మొదలుపెట్టారు సోమవారం ఉదయం రాజధాని పరిధిలోని వెంకటాపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కృతజ్ఞత యాత్ర ప్రారంభించారు రైతులు మహిళలు పెద్ద ఎత్తున పాదయాత్ర మొదలుపెట్టారు గుంటూరు లో నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ ఇంజనీరింగ్ పబ్లిక్ హెల్త్ అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు పెమ్మసాని మాట్లాడుతూ రాష్టంలో గత పది సంవత్సరాల నుంచి రైల్వే ప్రాజెక్టులు బ్రిడ్జ్లు ముందుకు వెళ్లనటువంటి పరిస్థితి లేదని ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జిని నూతనంగా నిర్మించాలంటే ముందుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ ను ఏ విధంగా పరిశీలించాలో ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు నగరంలో పది నుంచి పదిహేను బ్రిడ్జ్ల వరకు నిర్మాణంలో ఉన్నవి రెండు వేల కోట్లకి సంబంధించిన పనులు డీవీఆర్లు ఏ స్థితిలో ఉన్నాయి వాటిని ఎప్పుడు ప్రారంభించాలి అనే విషయంపై అధికారులతో సమీక్ష నిర్వహించామని పెమ్మసాని వివరించారు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకి సాధ్యమైనన్ని ప్రాజెక్టులు త్వరితగతిన తీసుకువస్తామని అన్నారు సమావేశంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ప్రతిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఆదివారం మీడియాతో మాట్లాడారు తర్వాత మేము పొలిటికల్గా అధికారులు చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు అధికారులు వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ కంపల్సరీ తోటి కొన్ని వాళ్ళు కూడా చేయలేరు వీళ్ళందరికీ మేమేం చెప్పామంటే అధికారులకి పొలిటికల్గా మేము అందరం కూడా ఒక తాటి మీద ఉంటాం ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా అందరూ సమన్వయం చేసుకుందాం మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్లు ఈ సంబంధించినటువంటి ఏ డిపార్ట్మెంట్లు అయితే ఒక పని చేయాలంటే ఇన్వాల్వ్ అందరూ ఒకసారి కూర్చొని ఎవ్రీ మంత్ రివ్యూ పెట్టుకొని ఇష్యూస్ సాల్వ్ చేసుకొని ముందుకెళ్దాము అదేవిధంగా ఫండ్స్ లేవు ఇప్పుడు ఏ ఏ కార్పొరేషన్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా స్టేట్ గవర్నమెంట్లో కానీ అన్ని డబ్బులన్నీ ఎంపీ చేసేసారు చాలా డ్రా చేశారు లాస్ట్ మినిట్లో కూడా ఈ ఫండ్స్ లేనప్పుడు ఇవి రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కొన్ని ప్రాజెక్టులు ఇప్పుడు గ్రీన్ డ్రింకింగ్ వాటర్ కానీ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవి మూడు నాలుగు సంవత్సరాలు ఆగలేవు ఆగలేనప్పుడు ఏ విధంగా ఆల్టర్నేట్ సోర్సెస్ ఆఫ్ ఫండింగ్ మనం తెచ్చుకోవాలి వాటికి ఉన్న మెకానిజమ్స్ ఏంటి బ్రెయిన్ స్టామింగ్ చేసుకున్నాం కొన్ని ఐడియాస్ జనరేట్ చేసాం కమిషనర్ గారు వాటన్నిటి మీద వర్క్ చేసి ఈ ప్రాజెక్టులకి కొత్త డిపిఆర్లు తయారు చేయటం లేదంటే ఆల్టర్నేట్ డిపిఆర్లు తయారు చేయటం అవన్నీ వారు చేస్తారు అవి కూడా ఒక డిఫైన్డ్ టైం పెట్టుకున్నాం ప్రతిదానికి ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ డేస్లో అవన్నీ వచ్చే విధంగా ఈరోజు శాసనసభ్యులుగా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి క్రమంలో రివ్యూ పెట్టుకొని అవి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వెంటనే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి గతంలో ఎక్కడి వరకు పనులు జరిగినాయి ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వెంటనే ఎటువంటి విధానంతో ముందుకు సాగాలని ఆలోచన చేస్తూ పెద్ద ఎత్తున దాదాపు రెండు గంటల పాటు అన్ని ప్రాజెక్టుల మీద కూడా ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్టు అలాగే గుంటూరు నగరంలో వాటర్ సప్లై ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంది ఎంత వాల్యూమ్లో వస్తూ ఉంది ప్రజలకి ఎంతమంది పది లక్షల జనాభాకి ఎంతమందికి నీళ్ళు అందుతూ ఉన్నాయి నోటిఫైడ్ స్లమ్స్లో ఎంతవరకు వాటర్ సర్వింగ్ జరుగుతూ ఉంది అన్నోటిఫైడ్ స్లమ్స్లో నెసెసిటీ ఆఫ్ వాటర్ వాటర్ ఎంతవరకు పూర్తి చేయగలుగుతాం అనే దాని మీద కూడా పూర్తిగా దృష్టి సారించి రాబోయేటువంటి వర్షాకాలంలో ఎక్కడైతే షిల్ట్ తీయకుండా ఇంకా మురిగినీరు ఇళ్లలోకి ప్రవేశించేటువంటి ప్రమాదం ఉందో అటువంటి ఏరియాస్లో తీసుకున్నట్టు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అలాగే రాబోయేటువంటి రోజుల్లో వర్షాకాలంలో పూర్తిగా ధైర్యా అటువంటి వ్యాధులు రాకుండా ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో సుదీర్ఘంగా చర్చించి అధికారులకు దశా దిశ నిర్దేశించడం జరిగింది మేజర్ ఇష్యూస్ అయినా వాటర్ సప్లై డ్రైనేజ్ ఇష్యూస్ మీద ఈరోజు మేమందరం డిస్కస్ చేసుకోవడం జరిగింది ఇప్పటిదాకా కార్పొరేషన్లో జీరో బడ్జెట్గా మిగిలిపోయింది గుంటూరు కార్పొరేషను అయితే ఈ నిధులన్నిటినీ ఏ విధంగా సమీకరించచ్చో ఒక ప్రణాళికబద్ధంగా ఆలోచించడం జరిగింది అదేవిధంగా రానున్న ఈ వర్షాకాలం నేపథ్యంలో ఇమీడియట్ కన్సర్న్స్ ఏ ఉన్నా కూడా వాటిని అడ్రస్ చేయాల్సిందిగా కమిషనర్ గారిని కోరడం జరిగింది ప్యాచ్ వర్కులు కానివ్వండి ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ కానివ్వండి లేదంటే డీసిల్టేషన్ కానివ్వండి ఇలాంటి రకరకాల ఇష్యూస్ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి సరైన వేదిక ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని తెలిపారు వెబ్ పోర్టల్ ద్వారా ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నట్లు ఆయన తెలిపారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి నుంచి రాష్ట్రంలో ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రారంభమైంది ఈ సందర్భంగా సోమవారం పింగిని వెంకయ్య సమావేశ మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా ఇన్చార్జి కలెక్టర్ పి సంపత్ కుమార్ ప్రజల వద్ద నుంచి వినతుల్ని స్వీకరించారు ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ఆయా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు అలాగే వెబ్ పోర్టల్ ద్వారా ప్రజల నుంచి వచ్చిన వినతుల్ని అధికారులు స్వీకరించి పరిష్కరించనున్నారు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో రెల్లి కాలనీలో సోమవారం ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కమిషనర్ స్వప్లిన్ దినకర్ కలిసి పర్యటించారు మంచినీటి సరఫరా పంపిణీ విధానాన్ని మంత్రి స్వయంగా పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడారు సురక్షితమైన త్రాగునీరు సరఫరాకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు కాల్వాలో తీసివేయాలని నగరపాలక సంస్థ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరాచకాలు సృష్టించిన రోజా అంబటి రాంబాబు ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని మాజీ ఫ్లోర్ లీడర్ కొట్టేటి హనుమంతరావు తెలిపారు రెడ్ బుక్ లో అవినీతి అధికారుల పేరు మాత్రమే ఉన్నాయని వెల్లడించారు తెలుగుదేశం పార్టీపై బురద చెల్లె కార్యక్రమం మానుకోవాలని హితో పలికారు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రోజా అంబటి రాంబాబులపై కేసులు పెట్టాలని కోరారు విజయవాడ పార్లమెంట్ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో పార్లమెంట్ కార్యదర్శి మాజీ ఫ్లోర్ లీడర్ కొట్టేటి హనుమంతరావు విలేకరులతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రులు రోజా అంబటి రాంబాబు పిచ్చి కుక్కల్లా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని దుయ్యపట్టారు రోజా తప్పుడు మాటలు మాట్లాడుతుందంటూ మండిపడ్డారు రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినా మాజీ మంత్రికి అంబటి రాంబాబుకి ఇంకా బుద్ధి రాలేదని తెలిపారు మాజీ మంత్రి రోజా అదే విధంగా మరొక మాజీ మంత్రి అంబటి రాంబాబు పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారిపై ఈ రాష్ట్రంలో ఇంకా పార్టీ అధికారంలోకి వచ్చి రెండు వారాలు కూడా ఒక వారం కూడా కాలేదు ఈ రాష్ట్రంలో అల్లకొలం అయిపోయినాయి ప్రజలు భయప్రాంతులు అయిపోతున్నారు అని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడుతుంది ఈ రోజా అదేవిధంగా అంబటి రాంబాబు అసలు మీకు సిగ్గుందానంటున్నా మీకు రాష్ట్ర ప్రజలు బట్టలు ఓడి తీసి తరిమి తరిమి కొట్టారు ఇంతకంటే సిగ్గు మీకు ఉందా అని ప్రశ్నిస్తున్నా రోజా గారు నువ్వు మంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ పర్యాటక శాఖ మంత్రిగా ఉండి ఋషికొండలో జగన్మోహన్ రెడ్డికి ప్రధాన పాత్ర వహించి కోట్లాది రూపాయలు కుమ్మకం చేశారు దీనిపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఆరోపణలపై తగిన చర్యలు తీసుకోవాలి కోట్లాది రూపాయలు బ్యాంకులకి డిఫాల్టర్ అయిన వ్యక్తి నువ్వు నువ్వు మంత్రి అవ్వగాలని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు స్వీకరించి రెండు వారాలు కూడా కాలేదని చెప్పుకొచ్చారు టూరిజం శాఖ మంత్రిగా రోజా రిషికొండ ప్యాలెస్ లో కోట్ల రూపాయలు కొల్లగొట్టిందని ఆరోపించారు సీఎం చంద్రబాబు రిషికొండ ప్యాలెస్ నిర్మాణంలో జరిగిన కుంభకోణంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు హజ్ యాత్ర తీరని విషాదాన్ని మిగిల్చింది సౌదీ అరేబియాలో విపరీతమైన వేడి పరిస్థితుల కారణంగా పదమూడు వందల ఒక మంది ప్రాణాలు కోల్పోయారు చనిపోయిన వారిలో ఎనభై మూడు శాతం మంది అనధికారికంగా వచ్చిన వారినని సౌదీ ఆరోగ్య మంత్రి పహాద్ బిన్ అబ్దుర్ రెహమాన్ తెలిపారు తొంభై ఐదు మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని వీరిలో కొందరికి మరింత మెరుగైన చికిత్స అందించేందుకు రాజధాని రియాద్ కు విమానంలో తరలించినట్లు పేర్కొన్నారు చనిపోయిన వారిలో చాలా మంది వద్ద సరైన పత్రాలు లేకపోవడంతో వారి గుర్తింపు ప్రక్రియ నెమ్మదిగా సాగుతున్నట్లు తెలిపారు చనిపోయిన వారిని మక్కాలోని కన చేస్తున్నట్లు చెప్పారు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక బుల్లి మళ్ళీ కలుద్దాం నమస్కారం